ఇది మంచిర్యాల జిల్లా చెన్నూరులోని ఎస్బీఐ రెండవ బ్రాంచ్. ఇందులో పనిచేసే రవీందర్ అనే క్యాషియర్ దాదాపు బ్యాంకు మొత్తాన్ని లూటీ చేసినంత పనిచేశాడు. బ్యాంకు మొత్తంలో నాలుగు వందల నలభై తొమ్మిది అకౌంట్లు ఉంటే అందులో నాలుగు వందల రెండు ఖాతాలకు చెందిన తాకట్టు పెట్టిన బంగారం తీసుకెళ్లాడు. బ్యాంకు నుంచి ఇరవై పాయింట్ నాలుగు తొమ్మిది ఆరు కిలోల నగలు ఎత్తుకెళ్లిన ఉద్యోగి రవీందర్ వ్యవహారాన్ని ఆలస్యంగా గుర్తించిన అధికారులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. నిజానికి స్ట్రాంగ్ రూమ్లో రవీందర్ చేస్తున్న బాగోతాన్ని పది నెలలుగా బ్యాంక్ మేనేజర్ సహా ఇతర సిబ్బంది పసిగట్టలేదు. అచ్చంగా లక్కీ భాస్కర్ సినిమాలో హీరో దుల్కర్ సల్మాన్ చేసిన విధంగానే పని పూర్తి చేశాడు రవీందర్. అయితే ఓ కస్టమర్ తాను తాకట్టు పెట్టిన ఆభరణాలు విడిపించుకునేందుకు వచ్చాడు. ఆ సమయంలో బంగారం లేకపోవడంతో అనుమానం వచ్చింది. బ్యాంక్ మేనేజర్ ఉన్నతాధికారులకు సమాచారం ఇవ్వడంతో అంతర్గత విచారణ చేపట్టారు. దీంతో మొత్తం విషయం బయటికి వచ్చింది. పదమూడు కోట్ల డెబ్బై ఒక్క లక్షల ఇరవై ఏడు వేల ఆరు వందల పదిహేడు రూపాయలు అందులో పనిచేసే క్యాషియర్ రవీందర్ తస్కరించినట్లు తేలింది. దీంతో అతన్ని పోలీసులకు అప్పగించారు. క్యాషియర్ రవీందర్ బ్యాంకులోని నగలు తీసుకెళ్లి వాటిని వివిధ బ్యాంకులలో తాకట్టు పెట్టారు. ఆ తర్వాత వచ్చే డబ్బులను కొంగొండి భీరేష్, నరిగే సరిత, నరిగే స్వర్ణలత, ఉమ్మల సురేష్, కొందాటి రాజశేఖర్, గౌడ సుమన్, ఈసంపల్లి సాయి కిరణ్, ఎల్ సందీప్, మోత్కూరు రమ్య అనే వ్యక్తుల పేర్లతో ఉన్న అకౌంట్లలోకి భారీగా నగదు బదిలీ చేసినట్లుగా గుర్తించారు. వారిపై పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నుంచి ఆగస్టు ఇరవై రెండు వేల ఇరవై ఐదు వరకు పనిచేసిన క్యాషియర్ రవీందర్ ఈ వ్యవహారం సాగించినట్లు ఎస్బీఐ రీజనల్ మేనేజర్ తన ఫిర్యాదులో పేర్కొన్నారు. నిందితుడు ఎస్బీఐ చెన్నూరు బ్రాంచ్లో సీనియర్ అసోసియేట్గా క్యాష్ ఇన్ఛార్జిగా ఉన్నాడు. అయితే నెల రోజుల క్రితమే బ్యాంక్లో ఆడిట్ జరిగింది. అప్పుడు ఈ విషయం వెలుగులోకి రాలేదు. పైగా బ్యాంక్ మేనేజర్ క్యాషియర్ కస్టోడియన్గా ఉంటారు. వారికి రెండు కీలుంటాయి. కానీ రవీందర్ ఒక్కడే ఇదంతా చేశాడా? మరి అలాగే లూటీ చేస్తుంటే బ్యాంక్ మేనేజర్ ఏం చేశారు? అవుట్సోర్సింగ్ ఉద్యోగి రవీందర్ తప్ప బ్యాంక్ సిబ్బంది పాత్ర ఏంటి? ఇంకా ఎవరి అకౌంట్లలోకి నగదు బదిలీ అయ్యింది అనేవి తెలియాల్సి బ్యాంక్ మొత్తాన్ని దాదాపు లూటీ చేసినంత పనిచేశాడు. బ్యాంక్ మేనేజర్ పాత్ర ఉందా? ఇంకెవరి పాత్ర ఉంది? వందల సార్లు లావాదేవీలు జరుగుతున్నా బ్యాంకులోని దాదాపు మొత్తం తాకట్టు పెట్టిన బంగారు ఆభరణాలు తస్కరిస్తుంటే ఇక భద్రత ఏమున్నట్లు అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. మరోవైపు రవీందర్ ఆ డబ్బంతా ఏం చేశాడు? ఎవరైనా వాటాలు పంచుకున్నారా? లేక ఆన్లైన్ బెట్టింగ్లో పెట్టాడా? ఆ డబ్బంతా ఏం చేశారనే దానిపై పోలీసుల విచారణ సాగుతోంది.